Welcome to MASS T V. డ్రైవర్లు తరచూ వైద్య పరీక్షలు చేయించుకోవాలని తెలుగుదేశం నాయకులు వనమాడి మోహన్ వర్మ, రాఘవ ఎమర్జెన్సీ హాస్పిటల్ అధినేత డాక్టర్ నెక్కింటి గణేష్ బాబు, the Kakinada mini goods auto owners drivers welfare association అధ్యక్షులు వెలుగుబంటి వెంకటరమణ, టిఫెన్ టీయూసీ కాకినాడ జిల్లా అధ్యక్షులు గదుల సాయిబాబా పేర్కొన్నారు. దృష్టి లోపాలు కలిగిన డ్రైవర్లకు చూపు మందగించడం, దూరపు వాహనాలను గమనించలేకపోవడం వల్ల ప్రమాదాలు జరుగుతాయని, ప్రతి నెల నెలకు ఒకసారి కంటి పరీక్షలను చేయించుకోవాలని టీడీపీ నాయకులు వనమాడి మోహన్ వర్మ, రాఘవ ఎమర్జెన్సీ హాస్పిటల్ అధినేత డాక్టర్ నెక్కంటి గణేష్ బాబు, the Kakinada mini goods auto owners drivers welfare association అధ్యక్షులు వెలుగుబంటి వెంకటరమణ, టీఎన్టీయూసీ కాకినాడ జిల్లా అధ్యక్షులు గదుల సాయిబాబా పేర్కొన్నారు. కాకినాడ వార్పు రోడ్లో the Kakinada mini goods auto owners drivers welfare association, Raghava emergency hospital, Aruna Netralaya సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత వైద్య కంటి శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, డ్రైవర్లు కంటి చూపు మందగించినప్పటికీ కొంతమంది నిర్లక్ష్యంగా వాహనాలు నడుపుతున్నారని, దృష్టి లోపాలతో వాహనాలు నడపడం వలన దూరంగా వచ్చే వాహనాలు రాకపోకలు గుర్తించడం కష్టమవుతుందని, అటువంటి సమయాల్లోనే రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ తోటా కావ్య, డాక్టర్ వెంకటరమణ, డాక్టర్ నెక్కంటి ఝాన్సీరాణి, మణిమాల తదితరులు పాల్గొన్నారు.
కూడా పేరు పేరున నమస్కారాలు. అలాగే మీ పిలి మేము పిలిచిన వెంటనే ఎమ్మెల్యే గారు అబ్బాయి గారు వచ్చారు, మోహన్ వర్మ గారు, ఆయనకు కూడా మా కృతజ్ఞతలు యూనియన్ తరఫున. అలాగే ఇప్పుడు ఈ మెడికల్ క్యాంప్ క్యాంప్ పెట్టిన కారణం కూడా మా ఎమ్మెల్యే గారే ఇలా చేస్తే బాగుంటుందని చెప్పి మనం పిలిచి చెప్పిన వెంటనే మన డాక్టర్ గారు, అదే మన ఇవే పేరు రాఘవ నరసింహ డాక్టర్ గారు వచ్చి మమ్మల్ని కలిశారు. కలిసిన వెంటనే సార్ కూడా ఫోన్ చేసి మేము చేయండి, చాలా మంచి ప్రయత్నం ఇది, అందరూ బాగుండాలి, అందరూ ఆరోగ్యం బాగుండాలని చెప్పి చేయడంతో దీన్ని మేము అందరూ కూడా కమిటీ ఒకసారి కూర్చొని మాట్లాడుకుని ఇవాళ జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకున్నాం. అసలు ఇంకా మీటింగ్ జరిగిందా జరగకపోయినా ఈ కార్యక్రమం జరగాలని మా ఓనర్స్ అండ్ డ్రైవర్స్ అందరూ కూడా, వాళ్ళే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా రమ్మన్నాం. వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. ఇలా I care కూడా కంటి పరీక్షలు జరుగుతున్నాయి. అందరూ చాలామంది కళ్ళజోళ్ళు కూడా తీసుకుంటున్నారు. వాళ్ళకు కూడా కంటి హాస్పిటల్ మేనేజ్మెంట్ కూడా శుభాభివందనములు అందరికీ కూడా. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఇప్పుడు మేము గూడ్స్ వెహికల్ తిప్పుతున్నప్పుడు రకరకాల టెన్షన్లు ఉంటున్నాయి మాకు. ఇక్కడే కూర్చుని బేరం పడ కొంతమంది టెన్షన్, అలాంటి బీపీలు పెరుగుతున్నాయి, షుగర్లు పెరుగుతున్నాయి. అంతే కాబట్టి టెస్టులు అందరూ చేయించుకున్నందుకు చాలా అందరం చెప్తే అందరికీ కూడా సంతోషకరం వార్త వార్తది. అంతేకాకుండా ఇంకా ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మా ఓనర్ కమ్ డ్రైవర్ ఒక ఆయన ఓనర్ కమ్ డ్రైవర్ ఒక ఆయన వాళ్ళ అబ్బాయికి హార్ట్ ప్రాబ్లం ఉందని ఇప్పుడు చెప్పారు డాక్టర్ గారు. సార్తో కూడా చెప్పినప్పుడు మోహన్ గారితో అవసరమైతే హాస్పిటల్ తీసుకెళ్ళి ఆ టెస్టులు చేయించుకుని ఆయనకు హార్ట్ కంప్లైంట్ ఏమైనా ఉంటే చేయించి పెడతామని మా యూనియన్ తరపున, ఎమ్మెల్యే గారి తరపున మేము అందరికీ ఆయన కూడా తెలియపరుస్తున్నాం. అలాగే చాలామంది కొంచెం బీపీ కూడా ఉన్నంత ఉన్నది, షుగర్ కూడా ఉంది, ఏం కంగారు పడద్దు, ట్యాబ్లెట్లు అన్నీ ఫ్రీగా చేస్తున్నాను డాక్టర్ గారు మనకి నగేష్ గారు. అందుకాబట్టి మీ అందరికీ కూడా యూనియన్ తరపున యూనియన్ తరపున శుభాభివందనాలు.